ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. కమీడియన్ సునీల్ గారు ఒక క్రైస్తవ పాటను పాడినట్లుగా కొంతమంది క్రైస్తవ సోదరులు వీడియో షేర్ చేస్తూ ఉన్నారు. ఆ వీడియోని అంటే సునీల్ గారు ఏదో క్రైస్తవుడిగా మారిపోయినట్లుగా, క్రైస్తవ పాట పాడినట్లుగా భావించి క్రైస్తవులు ఆ యొక్క వీడియోని షేర్ చేస్తున్నారు. దాని ద్వారా హైందవుల మధ్యలో నవ్వులు పాలు అవుతా ఉన్నారు. దాని గురించి తెలియజేయడానికి ఈ విధంగా ముందుకొచ్చానండి. ఆ యొక్క పాటను ఏదైతే ఉందో, సునీల్ గారు పాడినటువంటి క్రైస్తవ పాట ఏదైతే ఉందో ఒకసారి అది వినండి, తర్వాత నేను మాట్లాడతాను.
నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజవు నీవు, దేవా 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 దేవాది దేవుడవు.
చూశారు కదా, ఈ నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను అనే ఒక క్రైస్తవ పాటని రికార్డింగ్ చేస్తున్నట్లుగా మనకు సునీల్ గారు పాడుతున్నట్లుగా చూపిస్తున్నారు. ఇది వచ్చి చిత్రలహరి అనే ఒక సినిమాలో ఆ యొక్క సీన్ అనేది ఉందన్నమాట. అయితే ఈ యొక్క పాట తర్వాత వెంటనే సునీలు అదేవిధంగా ఇంకొక హీరో ఎవరైతే ఉన్నాడో ఇద్దరు కలిసి వైన్ షాప్కి వెళ్ళి మందు కొడతారనమాట. అది కూడా మీకు ప్లే చేస్తాను, అది కూడా ఒకసారి చూడండి.
Cheers. Cheers. Bro, dude, darling, భయ్యా, మరీ ఇలా నలిపేసిన పదం కాకుండా ట్రెండింగ్ ఉంది.
క్లాస్మేట్.
Cheers classmate.
Cheers.
చూశారు కదా, సునీలు అదేవిధంగా ఇంకో హీరో కలిసి ఇద్దరు మందు కొడుతున్నట్టు విషయం కూడా మనకు వెంటనే ఈ పాట తర్వాత వెంటనే ఉంటుంది. అయితే మన క్రైస్తవులు ఆ క్రైస్తవ పాట దొరికింది కదా అని చెప్పి ఎవరో ఇచ్చుంటారు, దాన్ని పెట్టేశారు. బహుశా ఇది తెలియక జరుగుతున్నటువంటి పొరపాటే. ఎందుకంటే క్రైస్తవులు ఒక సునీల్ క్రైస్తవుడికి పాట పాడటం ఏంటి అనేది దాని ఒక మంచి ఉద్దేశం చేత సమాజం తీసుకుని వెళ్దాం అనుకుంటున్నారు. కానీ నిజానికి క్రైస్తవులు సినిమా చూడరు, క్రైస్తవులు సినిమాలు చూడరు కాబట్టి ఈ విషయం తెలియక అలా షేర్ చేసి ఉంటారని నేను భావిస్తా ఉన్నాను. అయితే ఇప్పుడు సినిమాలు చూడరు అయితే ఓకే, సరే ఓకే. అయితే మరి ఆ వీడియో కింద, షార్ట్స్ పెట్టే వీడియో కింద చాలామంది హైందవులు వచ్చి, అరే మీరు గొర్రెలు అని చెప్పడానికి ఇదే నిదర్శనము, మీరు సినిమాలో పాటలు పెడతా ఉన్నారు, అది తర్వాత సునీల్ మందు కొట్టాడు అని కూడా కామెంట్స్ చేస్తున్నారు కదా. కొంతమంది తిడుతున్నారు కదా. మరి దాన్ని చూసైనా సరే వీడియో తీసేయాలా? తీయరు. అంటే ఏదో చేద్దామని ఆలోచన మీకు అర్థం కాలేదు. సరే, మీరు తెలియక పొరపాటున చేస్తే కనుక ఖచ్చితంగా ఆ వీడియో తీసేయండి. అక్కడ సినిమాలో నాకు కనిపించింది ఏంటంటే, ఆ సినిమా చూశాను నేను, ఇది అమెజాన్ ప్రైమ్లో ఉంది చిత్రలహరి. దాని ఉద్దేశం ఏంటంటే ఇక్కడ క్రైస్తవులుగా పాట పాడతారు కానీ, క్రైస్తవులుగా ఉంటారు కానీ వీళ్ళు తాగుతారని కాన్సెప్ట్ తీసుకొస్తున్నట్టుగా ఉంది. లేకపోతే సునీల్ ఒక సినిమా ప్రయత్నం చేస్తూ అతను ఒక సంగీత పాటలు పాడే వ్యక్తిగా ఉండాలని ఆయన ఉద్దేశం చేత సినిమాలకు ట్రై చేస్తున్నప్పుడు అవకాశాలు రాలేదు. ఇంకా అలాగే నా యొక్క టాలెంట్‌ని అలాగ అన్నిటికి వాడుతున్నాను అని చెప్పిన సందర్భం. అంతే. అంతే తప్ప ఆయన సునీల్ ఏదో క్రైస్తవుడిగా మారిపోయినట్టు కాదు, క్రైస్తవ పాట పాడుతున్నట్టు కాదు అక్కడ. ఒక యాక్టింగ్‌లో భాగంగా తన టాలెంట్‌ని ప్రూవ్ చేసుకుంటూ తన సినిమా యాక్టర్ కాకపోయినా కనీసం దాన్ని ఈ విధంగా వాడదామని ఉద్దేశం చేత పాడుతున్నానని చెప్తున్న సందర్భం. అంతేగాని క్రైస్తవుడిగా ఉంటే ఆ మందు కూడా తాగడు. అలా క్రైస్తవుడిగా చెయ్యడు కదా! సరే యాక్టింగ్‌లో భాగం అనుకుందాం. సరే. నేనేదేంటంటే దాన్ని చూసి హైందవులు మనల్ని నవ్వుతున్నారు. దాన్ని చూసి హైందవులు మనల్ని గేలి చేస్తా ఉన్నారు. కాబట్టి ఇకనైనా సరే సత్యం తెలుసుకుంటే ఆ వీడియోలు తీసేయండి. అది ఒక సినిమాలో ఒక భాగంగా జరిగింది తప్ప సునీల్ క్రైస్తవుడి పాట మనస్ఫూర్తిగా పాడలేదు, మనస్ఫూర్తిగా ఆరాధించలేదు. అదొక యాక్టింగ్‌లో భాగంగా జరిగింది. తర్వాత మందు తాగుతాడు. కాబట్టి అవమానపరచవద్దు. దయచేసి మీరు తెలిసి తెలియక పెట్టింది పెట్టారు. దయచేసి ఆ వీడియో తీసేయండి. షార్ట్స్ పెట్టిన వీడియో తీసేయండి. దాన్ని బట్టి ఏదో సునీల్ క్రైస్తవుడిగా మారిపోయాడని మాత్రం సమాజంలో తీసుకొని వెళ్ళొద్దు. అది రాంగ్. అది విషయం గుర్తుపట్టి మీకు తెలియజేయాలనుకుంటున్నా. నాకు చాలామంది షేర్ చేశారు. ఒక నలుగురు ఐదుగురు దాకా షేర్ చేసి, అన్న ఏంటి సునీల్ మారిపోయాడని నాకు షేర్ చేస్తే, అలా కాదు సినిమాలో భాగం చెప్పినా వినలేదు. విన్నారు తర్వాత కొంతమంది. తర్వాత అన్న ఇది షేర్ చేసి కొంచెం సత్యం చెప్పండి, చాలామంది కామెంట్స్‌లో తిడుతున్నారు, నవ్వుతున్నారు, కొంచెం మనోళ్ళు చెప్పండి అన్న అని మీ ద్వారా మీరు చెప్తే కొంచెం ప్రజల్లోకి వెళ్తుందని నాకు చెప్పినప్పుడు సరే అయితే నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి ఒక వీడియో మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. కాబట్టి తెలిసి తెలియక చేసినటువంటి పొరపాటుగా నేను భావిస్తా ఉన్నా. ఇక నుండి సరే తెలిస్తే కనుక ఈ వీడియో అందజేయండి. ఎవరైతే మనకి అది వీడియో పెడుతున్నారో వాళ్ళకి తెలియజేయండి. Thank you. వందనాలు. Praise lord.